యువరాజ్ నిజ స్వరూపం తెలిసి నిషి షాక్ అవుతుంది. యువరాజ్ అక్కడి నుండి వెళ్ళిపోగానే జేడీ కేడి నిషి దగ్గరికి వస్తారు. నిషి అని కుదుపుతూ ఉండగా ఈ లోకంలోకి వచ్చినట్టు ఉలిక్కి పడుతుంది నిషి. ఇక కౌశికి కూడా నిషి పక్కకి చేరుతుంది. కౌశికి గారు, మీరు ఇక్కడ నుండి తొందరగా వెళ్ళిపోండి అని జేడి అనగానే అలాగే జేడి అంటూ కౌశికి నిషి, వైజయంతి, సుధాకర్లని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక జేడీకేడీలు మాస్కులు తీసేస్తారు. సాధు సార్ నుంచి ఫోన్ వస్తుంది. ఏంటి జేడి అని సాధు అడుగుతుండగా ప్రజలందరూ సేఫ్ సార్, కానీ ఇద్దరిని మాత్రం కాపాడుకోలేకపోయాం, ఈసారి కూడా మీనన్ ఎస్కేప్ అయ్యాడు సార్ అని జేడీ చెప్తుండగా మనకి మీనన్ కాదు ప్రజల సేఫ్టీయే ముఖ్యం అని సాధు అంటుంటాడు. ఓకే సార్, అంతా సేఫే అంటుండగా సుందరం సుందరం సార్ ఎలా ఉన్నారు అని సాధు అడుగుతుండగా సేఫే సార్ అని అంటూ ఉంటుంది జేడి. మరి హార్డ్ డిస్క్ అని సాధు అనగానే చిన్నగా నవ్వుతుంది జేడి. అసలు జరిగింది ఏంటంటే హార్డ్ డిస్క్ని మార్చేసి ఇచ్చేస్తుంది జేడి. ఒరిజినల్ హార్డ్ డిస్క్కి బదులు ఒక సినిమా ఉన్న హార్డ్ డిస్క్ని మీనన్కి ఇస్తుంది జేడి. మీనన్ ఆ హార్డ్ డిస్క్ని తీసుకెళ్ళి ల్యాప్టాప్కి కనెక్ట్ చేయగానే ఒక సాంగ్ ప్లే అవుతూ ఉంటుంది. దాంతో కోపంతో రగిలిపోతూ ఉంటాడు ఆ మీనన్. ఒరిజినల్ హార్డ్ డిస్క్ని పాకెట్ నుండి తీసిన J D hard disk safe sir అని సాధుకి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. ఓకే, దాన్ని స్టేషన్కి పంపించు. సుందరం గారు దాన్ని గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేసే వరకు మన కస్టడీలో ఉండడమే మంచిది అని అనగానే అలాగే సార్ పంపిస్తాను అని జేడి అంటుంది. ఇక జేడీ కేడీ ఇద్దరు ఒకరినొకరు చూసి నవ్వుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఆ మీనన్ పరిస్థితి ఏంటంటావు అని కేడీ అడుగుతుండగా ఇంకేముంది, ఆల్రెడీ ఆ సినిమాని వాడు చూసేసుంటాడు అని అంటూ ఉండగానే మీనన్ నుండి ఫోన్ వస్తుంది. హలో అని జేడి అంటూ ఉండగా నన్ను ఇంత మోసం చేస్తావా, ఒరిజినల్ అన్న దానిలాగా బిల్డప్ ఇచ్చావు అని మీనన్ అంటూ ఉండగా అలా బిల్డప్ ఇస్తేనే కదా నువ్వు నమ్మేది అని జేడి అంటూ ఉంటుంది. నిన్ను వదలను జేడి, నన్ను ఇంతలా మోసం చేసావు కదా, నీకు ముందుంది ముసళ్ళ పండగ అంటూ ఉండగా ఆ పండగలో భలే ఏం మేకవి నువ్వే అని అంటూ ఉంటుంది జేడి. నాకెక్కడో ఒక్కొక్కడ దొరుకుతావు అని జేడీని మీనన్ అంటూ ఉండగా అక్కడే నువ్వు నాకు దొరకాలని నేను ఆశిస్తున్నా అని జేడీ రిటార్డిస్తుంది. నిన్ను వదలను అని అంటూ ఉండగా నేను నిన్ను వదలను అని అంటూ ఉంటుంది జేడీ. నాకిచ్చిన వాటికి నీకు ఖచ్చితంగా ప్రతిఫలం ఇచ్చి తీరుతా, ఇది నా ఛాలెంజ్ అంటుండగా ఛాలెంజ్ చేస్తూనే ఉంటావా అని అంటూ ఉండగా నీ మీద గెలిచే వరకు నేను ఛాలెంజ్ని వదిలిపెట్టను అని మీనన్ అంటూ ఉంటాడు. నేను చాలా ఇచ్చాను, ఇస్తూనే ఉంటాను లూజర్ మీనన్ అని అన అంటూ కాల్ కట్ చేస్తుంది జేడి. కోపంతో రగిలిపోతూ ఉంటాడు మీనన్. అప్పుడే సుందరం జేడి ముందుకి వస్తారు. నువ్వు నువ్వు అని జేడీని అడుగుతూ ఉంటాడు సుందరం. అవును సార్, నేనే జగదాత్రి జేడి నేనే అని అంటూ ఉండగా thanks అమ్మా అని చెప్తాడు సుందరం. Thank you ఎందుకు సార్, మీరు దేశానికి గర్వకారణం, మీరు దేశానికి వజ్రాల లాంటి వారు, మిమ్మల్ని చూసి చాలామంది ఇంప్రూవ్ అవ్వాలి, మన దేశ ప్రగతి ఎక్కడికో వెళ్ళాలి, చాలామంది మీ నుండి నేర్చుకోవాలి, మన దేశ ప్రగతి పైకి వెళ్ళాలి సార్, మేమే మీకు సెల్యూట్ చేయాలి అని జేడి అంటూ ఉండగా మీలాంటి సిన్సియర్ ఆఫీసర్స్ కూడా చాలా అవసరం అమ్మ అంటూ సుందరం జేడీకి సెల్యూట్ చేస్తాడు. ఇక మీ ప్రాబ్లం తీరినట్టే సార్, మీరు ఇక సేఫ్గా వెళ్ళండి అని అంటుండగా ఓకే అంటాడు సుందరం. అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక జేడికేడి ఇంటికి బయలుదేరుతారు. రూమ్లో ఒంటరిగా కూర్చున్న నిషిక కోపంతో రగిలిపోతూ బెడ్షీట్ని చించేసి అక్కడ అన్నీ విసిరేస్తూ కోపంతో బెడ్ పైన కూర్చుంటుంది. ఇక కింద జరిగిందంతా తలుచుకొని వైజయంతి వణికిపోతూ సుంద సుధాకర్ కౌశికిలతో ఇలా అంటూ ఉంటుంది, అసలు ఏం జరుగుతుంది, ఆ బాంబులేంటి, అవన్నీ ఏంటి అసలు అంటూ ఉండగా అవును బాబాయ్ ఏంటిదంతా అని అంటూ ఉండగా అలాగే ఉందమ్మా, స్వార్థం కోసం అలాగే తయారవుతున్నారు మనుషులు అని అంటూ ఉంటాడు సుధాకర్. నా కొడుకు అక్కడ లేడు కాబట్టి బ్రతికిపోయాను, వాడుంటే నేను అక్కడే చచ్చిపోయేదాన్ని అంటూ ఉండగా అక్కడికి వస్తాడు యువరాజ్. యువరాజ్కి ఎదురు వెళ్తుంది వైజయంతి. ఏమైందమ్మా అని అడుగుతుండగా ఆడిటోరియంలో జరిగిందంతా చెప్పేస్తూ ఉంటుంది వైజయంతి. అందరం సేఫే కానీ లాస్ట్కొకడు అమ్మిని బయటికి ఈడ్చుకొచ్చాడు, ఒకడు నెట్టేశాడు, భయపడిపోయింది అమ్మి, నువ్వు వెళ్ళి ఓదార్చరా అని వైజయంతి యువరాజ్తో అంటూ ఉండగా నేను వెళ్తే ఇప్పుడు చంపేస్తుందమ్మా అని యువరాజ్ మనసులో అనుకొని చేసేది లేక పైకి వెళ్తాడు. ఇక చిందరవందరగా ఉన్న రూమ్ని చూసి ఎందుకు ఇలా చేశావు నిషి అని యువరాజ్ అడుగుతుండగా నేనెందుకు చేశానో నీకు తెలీదా అని యువరాజ్ని నిలదీస్తూ ఉంటుంది నిషి. అది కాదు నిషి అంటుండగా లాగి పెట్టి ఒక్కటి కొడుతుంది నిషి యువరాజ్ని. యువరాజ్ కాలర్ పట్టుకొని నిలదీస్తూ ఉంటుంది, అసలు నువ్వు మనిషివేనా, భార్య అని కూడా చూడకుండా పశువులాగా నన్ను కొట్టేసి నెట్టేసి వెళ్ళిపోయావు, నన్ను చంపాలని నా తలకి గన్ గురిపెట్టావు అని నిషి అంటుండగా అలా కాదు, నేను చెప్పేది విను, నిన్ను కాపాడుకోవడానికే నేను అదంతా చేశాను అని యువరాజ్ అంటూ ఉండగా చంపడానికి గన్ గురిపెట్టావు, నిన్నెలా నమ్మేది, అసలు ఇన్నాళ్ళు నీ కోసం ఈ ఇంట్లో ఉండి నువ్వు చెప్పిందల్లా చేసి నేను పిచ్చిదాన్ని అయిపోయాను, అసలు ఇక నీతో లైఫ్ పంచుకునేది లేదు, నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతా అని నిషి అంటూ ఉంటుంది. అది కాదు నిషి, చెప్పేది విను, నన్ను నమ్ము అంటుండగా అవును నిన్ను ఇప్పుడే అసలుగా అర్థం చేసుకున్నాను, నువ్వు ఒక కిరాతకుడు అని, నీ ప్రాణాలు కాపాడుకోవడానికి భార్య ప్రాణాలు తీయడానికైనా సిద్ధపడే కిరాతకుడు అని ఇప్పుడు తెలిసింది అని నిషి నిలదీస్తూ ఉంటుంది. అది కాదు నిషి అని నిషి ఏదో చెప్పబోతూ ఉంటాడు యువరాజ్. అప్పుడు ఏం చెప్తావు? వాళ్ళు నిన్ను మీనన్ మనిషి అని ఎందుకన్నారు? నీకు జేడి ఎందుకు గన్ గురిపెట్టింది? అసలు వాణ్ణి చంపడం ఏంటి? అదంతా ఏంటసలు అని నిషి నిలదీస్తుండగా అప్పుడే అక్కడికి వచ్చిన కౌశికి ఇదంతా విని యువరాజ్ని కిందికి లాక్కెళ్తుంది. ఎందుకమ్మి అబ్బోన్ని అలా లాక్కొస్తున్నావు అని వైజయంతి అంటూ ఉండగా, చెప్పాలి కదా పిన్ని, నీ కొడుకు చేసే అక్రమాలు దురగతాలు నేరాల గుచి అంటూ ఉండగా వైజయంతి షాక్ అవుతుంది. అక్రమాల అక్రమాలేంటి అని వైజయంతి షాక్ అవ్వగా, అత్తయ్యగారు వదిన చెప్పేది వినండి అంటూ ఉండగా నువ్వు మాట్లాడకు అని జగదాత్రిని కసురుకుంటుంది వైజయంతి. కొడుకు మీద ప్రేమ ఉండడం కరెక్టే కానీ ఎదుటి వాళ్ళు చూసింది చెప్పేది నమ్మకపోవడం తప్పత్తయ్య గారు అని అంటూ ఉంటుంది జగదాత్రి. ఇక ఏంటమ్మి ఏం మాట్లాడుతున్నారు అని వైజయంతి అంటూ ఉండగా యువరాజ్ ఏం చేశాడో తెలుసా? మాస్కులో వచ్చింది యువరాజే. నిషిని నెట్టేసింది కూడా యువరాజే. మీనన్ మనిషిగా చలామణి అవుతున్నాడు. మీనన్ చేసే ప్రతి అక్రమంలో యువరాజ్కి పాలుంది. మత్తు పదార్థాలు, గన్స్ స్మగ్లింగ్, ఫేక్ కరెన్సీ ఒక్కటేంటి, మీనన్ చేసే ప్రతి పనిలో కూడా వీడికి భాగస్వామ్యం ఉంది. ఆల్రెడీ నేను ఒకసారి హెచ్చరించాను, వాడు మారాడు అనుకున్నాను, కానీ నేను భ్రమలో బ్రతుకుతున్నానని ఇప్పుడే తెలిసింది. ఇప్పుడు కాదు, వీటన్నిటికీ సాక్ష్యాలు వాడి భార్య నిషియే. నిషి చెప్పు అని కౌశికి అంటూ ఉండగా సైలెంట్ అయిపోతుంది నిషి. చెప్పురా బోడా అని అంటూ ఉండగా నువ్వా వైజయంతి అని అంటూ యువరాజ్ని నెట్టేస్తూ, ఏంట్రా అక్క చెప్పేదంతా నిజమేనా అని అంటూ ఉండగా, కాదు ఎవరినో అనుకొని నాకు గన్ గునిపెట్టానా అని యువరాజ్ అంటుంటాడు. అంటే నువ్వు ఆడిటోరియంలోనే ఉన్నావా? ఇంతకుముందు అమ్మ చెప్పినప్పుడు ఏమీ తెలియనట్టే మాట్లాడావు, ఎందుకు రెండు నాలుకలతో మాట్లాడుతున్నావురా అని సుధాకర్ అంటూ ఉండగా, రెండు నాలుకలు కాదు బాబాయ్, రెండు బుద్ధులు. ఇంట్లో ఒకలాగుంటాడు, బయట మరొకలాగా ఉంటాడు బాబాయ్ అని నిజం బయట పెట్టేస్తుంది కౌశికి. ఇప్పుడు యువరాజ్ పరిస్థితి ఏంటి? ఇంట్లో నుండి గెంటేస్తారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.